Hi friends, welcome to the my channel. ఆదిశేషుల పడగలతో మూడు నామాల లక్ష్మీ నరసింహస్వామి వారి క్షేత్రం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాము. సూర్యాపేట జిల్లా కోదాడ మండలంలోని ఎర్రవరంలో ఉంది బాలా ఉగ్ర నరసింహస్వామి ఆలయము. ఇక్కడ స్వామివారు స్వయంభూగా వెలిశారు. సాక్షాత్తు బాల ఉగ్ర నరసింహుడు వైకుంఠం నుంచి వచ్చి సూర్యాపేట జిల్లా ఎర్రవరం గ్రామంలో వెలిసినట్లు స్థానికులు చెప్తూ ఉంటారు. ఆదిశేషుల పడగలతో మూడు నామాల లక్ష్మీ నరసింహస్వామిగా, ఉగ్ర నరసింహస్వామిగా, బాల లక్ష్మీ నరసింహస్వామిగా ఈ గుట్టపైన స్వామివారు కొలువుతీరి ఉన్నారు. ఈ క్షేత్రం యొక్క స్థల పురాణం గురించి తెలుసుకుందాం. ఇదే గ్రామంలో నాగమణి అనే ఒక మహిళ ఒంటి మీదికి వచ్చిన దేవుడు బాల ఉగ్ర నరసింహస్వామిగా వచ్చాను అని చెప్తే అప్పుడు ఆమెను ఎవ్వరూ కూడా నమ్మలేదు. అదే గ్రామంలో ఎనిమిదో తరగతి చదివే పండుస్వామి అనే బాలుడి ఒంటి మీదకు దేవుడు వచ్చి సాక్షాత్తు బాల ఉగ్ర నరసింహుడు వైకుంఠం నుంచి ఎర్రవరంలో వెలిసినట్లుగా చెప్పారు. పండుస్వామిని ఆవరించిన ఉగ్ర నరసింహస్వామి తాను గ్రామంలోని దూళ్ళగుట్టపైన స్వయంభూగా పన్నెండు శిరసులు గల సర్పము అవతారంలో వెలిసినట్లు వాకును పలికారు. దీంతో గ్రామస్తులు మొదటగా నమ్మకపోయినా బాలుడి యొక్క ఉగ్రరూపాన్ని చూసి గుట్టపైన తవ్వగా పండుస్వామి చెప్పినట్లుగానే మార్చి నెలలో స్వామివారి అవతారము వెలుగు చూసింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు భక్తుల యొక్క కోరిన కోరికలు తీరుస్తూ అద్వితీయంగా ఈ క్షేత్రం వెలుగొందుతూ ఉంది. సంతానం లేని దంపతులు కోరిన వెంటనే సంతాన ప్రాప్తి కలగడము ఎర్రవరం నరసింహుడి ప్రత్యేకత. ఇక్కడ కొబ్బరికాయల ముడుపును కట్టి కోరిన వెంటనే సంతానం కలుగుతుంది అన్న పేరును సొంతం చేసుకుంది ఇక్కడి పుణ్యక్షేత్రము. స్వామివారిని దర్శించుకొని మొక్కుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయి అని భక్తుల యొక్క నమ్మకము. కోదాడ ప్రాంత ప్రజలే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల నుంచి కూడా భక్తులు స్వామివారి దర్శనానికై ఇక్కడికి భక్తులు తరలి వస్తూ ఉంటారు. ఎర్రవరం గ్రామము కోదాడ పట్టణానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఆదిశేషుల పడగలతో మూడు నామాల లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం చాలా ప్రత్యేకంగా ఉంది కదా. ఇవి ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి వారి ఆలయ విశేషాలు. ఓకే, మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.